నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు అమితంగా ప్రేమించు, దేవుణ్ణి అమితంగా గాఢంగా ప్రేమించు. భర్త నిన్ను ప్రేమిస్తాడు, నువ్వు భర్తను ప్రేమిస్తావు, పిల్లలు నిన్ను ప్రేమిస్తారు, నువ్వు పిల్లల్ని ప్రేమిస్తావు. ఇక్కడే ఉంది కిటుకు. అర్థమవుతుందా? ఏమర్థమైంది? దేవుణ్ణి అమితంగా ప్రేమించి దేవుడు అడిగింది ఇవ్వు, దేవుడు చెప్పింది చెయ్యి, అంతే. రెండోది లేదు, అంతే. ఎన్ని అడ్డంకులు వచ్చినా నువ్వు చేయాల్సింది నువ్వు మానక. ఉదాహరణగా అబ్రహాం అన్నాడు, అబ్రహాం అన్నాడండి, లేక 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 కుమారుని ఇచ్చాడు. డెబ్బై ఐదు సంవత్సరాల ప్రాయం అప్పుడు బయటకు వచ్చాడు. వంద సంవత్సరాల ప్రాయం అప్పుడు దేవుడు ఇస్సాకుని ఇచ్చాడు. మధ్యలో ఎంత గ్యాప్, ఎంత? పాతి సంవత్సరాల గ్యాప్తో, పాతి సంవత్సరాల తేడాతో దేవుడు అబ్రహాం కోరుకుని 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 కోరుకున్న కోరికను మరి దేవుడు తీర్చాడు. తీర్చాడు కదండి. తీర్చిన తర్వాత ఈ పాతికేళ్ళు కూడా కుమారుణ్ణి ఎంతో గాఢంగా ప్రేమించాడు అబ్రహాము. మరి లేక లేక పిల్లలంటే, పిల్లలు పుడితే ఎంత గాఢంగా ప్రేమిస్తారండి. అవునా కదా చెప్పండి? అవునా? చేతులు లేకట్లా నిద్రయ్యారా? ఏది లేకట్లేదని ఒకటి తయ్యమంటే లేచినాయి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్. వింటున్నారా? చెప్పుని, నా సొంత మాటలు కాదు ఇవి. సొంత మాటలు సొల్లు మాటలు అంటారు. ఇది దేవుని మాట. ఇది దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి పాతిక సంవత్సరాలు కూడా పుట్టిన తర్వాత అబ్రహాము ఇస్సాకుని ఎంత గారాభంగా పెంచుకున్నారో, ఎంతగా ప్రేమించాడో అది ఊహకు అందదు. అందుకని దేవుడు అంటాడు, ఇదిగో అబ్రహామా, అయ్యా చిత్త ప్రభు అంటాడు, నీవు ప్రేమిస్తూ ఉన్నా అని వాడతాడు అక్కడ దేవుడు. చూడండి, ఎంత ప్రేమించకపోతే దేవుడు నీవు ప్రేమిస్తున్నా అని అబ్రహాం అంటాడండి. ఎంతగా దేవుడే అన్నాడు, నీవు ప్రేమిస్తూ ఉన్నా. ఏమన్నాడండి? నీవు ప్రేమిస్తూ ఉన్నా. ఎంత గాఢంగా ప్రేమించాడో కుమారుణ్ణి అబ్రహాము. అందుకనే నీవు ప్రేమిస్తున్నా నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
గుండె ఆగిపోయి ఉంటుందా? బాధపడి ఉంటే బాధపడితే బాధపడి ఉండొచ్చు, మనకు తెలియదు, అది రాయబడలే అక్కడ. వెంటనే వెళ్ళి బలివ్వటానికి వెళ్ళిపోయాడు. ఎందుకని? కుమారుని అంత గాఢంగా ప్రేమించిన దేవుడి ఇవ్వమనగానే ఇచ్చేయటం మొదలుపెట్టాడు. అంటే కుమారుడు ప్రేమ కంటే దేవుణ్ణి ప్రేమించడం ఎంతో ఎక్కువగా ప్రేమించాడు అన్నమాట. కుమారుడు కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు. అందుకే కుమారుడు దక్కాడు, దేవుని కృప దక్కింది, విశ్వాసులకి తండ్రిగా మార్చబడ్డాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదేనండి దేవుని మార్గం, దేవుని మార్గం అదేనండి. అది అర్థం చేసుకోవాలి మనం. దీనికి కౌంటర్గా ఇంకో మాట చెప్తా. ఒక యవనస్తుడు ఉంటాడు. అయ్యా నేను నిత్యజీవం కావాలంటే ఏం చేయాలి ప్రభువా అంటాడు. దేవుడు ఏం చెప్తారు? వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, ఇవన్నీ చెప్తారు కదా. అప్పుడు ఎవరిని ఏమంటాడు? అవన్నీ నేను మొట్టమొదటి నుంచి చేస్తున్నానయ్యా, అంటే నేను నాకు ఎలిజిబిలిటీ ఉంది నిత్య జీవానికి అనుకున్నాడు, అన్నాడు. అంటే నీకు ఒకటి కొదువుగా ఉంది అన్నాడు దేవుడు. ఏంటి కదువు? ఆ కొదువు ఏంటి? అతను ఆస్తి గలవాడు, ఎవరడు మిక్కిలి ఆస్తి గలవాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, అంటే ఆస్తి గలవాడు కనుక ఆస్తిని ఎక్కువగా ప్రేమించాడు, ఆస్తిని గొప్పగా ప్రేమించాడు. అందుకని దేవుడు మన మనసులు తెలుసు, అందుకని నువ్వు ఆస్తిని ఎక్కువగా ప్రేమించావు కనుక నీ ఆస్తిని బీదలకి బీదలకిచ్చి నన్ను వెంబడించమంటాడు. దేవునికి స్తోత్రం. ఈడి గుండె జారిపోయింది, వ్యసనపడి వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరి గురించి రాయబడలేదు, కానీ వాడి ఆస్తి పోయే ఉంటుంది. దేవునికి అడిగినప్పుడు ఇవ్వకుండా ఆస్తి ఉంటుందండి. ఏమండి, దేవుడు అడిగితే ఎవరి ఆస్తి ఎవరి కుటుంబం అసలు ఉంటుందా?
ఉంటుందండి? ఎవరు యవనస్తుడికి ఆస్తి పోయే ఉంటుంది. అది బైబిల్లో రాయబడలా, మనం ఈజీగా గ్రహించవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నాకు ఇటువంటి సంఘటన ఒకటి జరిగింది. నాకు చెప్పే ఇదివరకు మీకు గుర్తుంటే ఉండొచ్చు, మర్చిపోతే మర్చిపోవచ్చు. మళ్ళీ చెప్తా. ఇంటి దగ్గర ఉన్నప్పుడు శ్రీనగర్లో దేవుడు వచ్చాడు. నాకేమిస్తావన్నాడు. నేను అన్నాను, అయ్యా మొత్తం మీరు ఇచ్చిందే కదా ప్రభువా, నాకేం అక్కర్లా, మీరు నా దగ్గర ఉంటే చాలు, మీరు నాకుంటే చాలు, అంతే ప్రభువా అన్నా. మళ్ళీ అడుగుతారు, నువ్వు నాకేమి నాకు నువ్వు నాకేమిస్తావని. నేను మళ్ళీ ఇదే మాట మాట్లాడుతూ ఉన్నా. అట్లా అరగంట సేపు నాతో మాట్లాడాడు దేవుడు. అరగంట సేపు మాట్లాడి అయిపోయిన తర్వాత వీడు ఎంత చెప్పినా ఇంతే అనుకున్నాడు కావాలో వెళ్ళిపోయాడు. అట్లాగే ప్రియులారా, మనకు దేవుడు కావాలి. ఆస్తులు ఇచ్చే దేవుడే, అంతస్తులు ఇచ్చే దేవుడే, చదివిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేది దేవుడే, వ్యాపారాలు ఇచ్చేది దేవుడే. అన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత దేవుడు ఏదన్నా అడిగితే ఇవ్వకుండా ఉంటారండి? ఏమ్మా ఉంటారా? ఉంటారా? ఇవ్వకుండా ఉంటారు చెప్పండి. ఇస్తారు ఎవరా? అసలు మాట్లాడండి మీరు. దేవుడు ఏదన్నా అడిగితే ఇస్తారా లేదా? అది కావాలి నాకు. ఏది చేతులు ఏది చేతులు లెగట్లేదు ఏంది? ఇస్తారా ఎవరా? గట్టిగా చెప్పండి, ఇస్తారా ఎవరా? జాగ్రత్త, దేవుడు మిమ్మల్ని వచ్చి ఏదైనా అడుగుతారేమో గుర్తుంచుకోండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం జంకమాకండి, ఇచ్చేయండి. ఇస్తారని అంటే నీకు రెట్టింపాస్తి నీకు ఇస్తాడు. రెట్టింపాస్తి ఇస్తాడని అనుకో అనకూడదు. మళ్ళీ అదొక ఇది. నీ మనసు హృదయం కపటం లేకుండా ఉండాలి. కపటమైన మనసు దేవునికి ఇష్టం ఉండదు. కపటమైన మనస్సు దేవునికి ఇష్టం ఉండదు. కపటం అంటే కపటం అంటే కపటం.
నా దగ్గర ఒక మాట, పక్కన ఒక మాట, ఇంకోటి దగ్గర ఒక మాట, అన్నీ అన్ని మాటలు ఒకే మాట ఉండదు. అది కపటం అంటే. అర్థమైంది అనుకుంటా. మనమంతా అదేగా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కపటం కపటం లేకుండా మన జీవితం ఉంటేనే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, మన ప్రార్థన అంగీకరిస్తాడు, మనం చేసే అర్పణలు అంగీకరిస్తాడు, మనం చేసే సమస్తం కూడా అంగీకరిస్తాడు. కపటంతో మనం మనం ఏదన్నా దేవునికి అర్పించినా, కపటంతో మనం జీవించినా, కపటంతో మాట్లాడినా, కపటంతో తలంచినా అది మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, కపటమైన మనస్సు క్రైస్తవుడికి తగదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మార్గం నేర్చుకోవాలి, దేవుని మార్గం మనం నేర్చుకోవాలి. దేవుని ప్రేమను మనకు కలిగి ఉండాలి. దేవుని ప్రేమ మనకుంటే ప్రియులారా, ఇంట్లో సమాధానమే, బయట సమాధానమే, అంతా సమాధానంగానే ఉంటాం, మనం జీవిస్తాం ప్రియులారా. మనకు కావాల్సింది ఏంటి ప్రియులారా? మనకు కావాల్సింది ఏంటి? సమాధానం కావాలి. ఎప్పుడైతే దేవుణ్ణి దేవుణ్ణి చూసి మనం సమాధానం అనేది నేర్చుకుంటామో, ప్రేమను నేర్చుకుంటామో ప్రియులారా, దేవుని గుణాలను నేర్చుకుంటామో మనం ప్రియులారా, దేవునికి మనం అంటే ఆశ కలుగుద్ది ప్రియులారా. ఎప్పుడైతే అవన్నీ దేవుని గుణాలన్నీ మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేసామనుకో, ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి, దేవుని గుణాలను మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి.